భాషల్లో భాషల వరం దేవదూతల భాష. ఈ రెండు రకాల భాషలు ఉన్నాయని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే పౌలు భక్తుడు చెప్పాడు, మనుష్య భాషలతోనైనను దేవదూతల భాషలతోనైనను నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును అంటాడు. అక్కడ స్పష్టంగా చెప్పాడు, మనుషుల భాషలు ఉన్నాయి, దేవదూతల భాషలు కూడా ఉన్నాయి. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నిద్రపోయే వాళ్ళని చెప్పమన్నా, మీరు కళ్ళు తెరిచి చూస్తారు, మీరు చెబుతారే. ఇప్పుడు మెలకుతున్న వాళ్ళు చెప్పండి. కొన్ని భాషలు అర్థమవుతాయి, కొన్ని భాషలు అర్థం కావు. అర్థం కానంత మాత్రం ఎగతాళి చేయకూడదు. ఒకవేళ అవతల వాడు పలికేది నిజంగా దేవుని పరిశుద్ధాత్మ పలికించే భాష అయితే ఎగతాళి చేసిన వాడి ముఖం రా ముఖం పళ్ళు రాలిపోతాయి అన్నమాట. ఎందుకంటే తొందరపడి దైవ భాషను ఎగతాళి చేసిన వాడు ఆత్మకు విరోధంగా పాపం చేసినవాడు అవుతాడు. నీకు అర్థమైతే అర్థం చేసుకో, అర్థం కాకపోతే స్తోత్రం ప్రభువా అని ప్రార్థన చేసి వదిలేసే అంతవరకే. కానీ ఎగతాళి మాత్రం, హేళన మాత్రం, వ్యంగ్యపు మాటలు మాత్రం మాట్లాడకూడదు. వాక్ శక్తి ఇచ్చాడు. పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు శక్తి విడుదలవుతుంది. ఆ శక్తి మనం నిలకడగా నిలవటానికి ఉపయోగపడుతుంది. మనలో భక్తి పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అంతేకాదు, మనలో వరములు పనిచేయటానికి కూడా పరిశుద్ధాత్మ శక్తి ఉపయోగపడిద్ది. ఇది చాలా కీలకమైన విషయం. మీరు గుర్తుపెట్టుకొని ప్రార్థించి దేవుని ఆత్మను పొందుకుంటే ధన్యులు. మీరు నిలకడగా ఉంటారు, ఇతరులను కూడా బలపరచగలుగుతారు, ఇతరులను కూడా నిలబెట్టగలుగుతారు. దానికోసం అపోస్తలులు చేసిన పని మనం చేయాలి. ప్రత్యేకంగా కొంత సమయం ప్రతిష్ఠించుకొని ప్రార్థనలో గడపాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ఈ మాట ఒకసారి కాదు, రెండు సార్లు యేసు ప్రభువే స్పష్టంగా ఆయనే మాట్లాడాడు. మత్తయి ఏడు ఏడు, లూకా పదకొండు పదమూడు, లూకా పదకొండు పదమూడు. పద పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. అడుగు వారికి అనుగ్రహించును అంటే అడగని వాళ్ళకి పెద్దగా చెప్పాలి, నోరు తెరిచి చెప్పండి, నీరసం వస్తుంది. అడుగు వారికి అనుగ్రహించును అంటే అడగని వాళ్ళకి, మీరు చెప్పండి, అడిగిన వాళ్ళకి ఇస్తాడంటే అడగని వాళ్ళకి పెద్దగా, అది గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ పాయింటే వదిలేశారు చాలా మంది.
భక్తులైతే ఈ పాయింట్ని హైలైట్ చేసి సాంగ్స్ కూడా రాశారు. పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరు, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. నరులందరి మీద నాయాత్మను తూనని పరలోకపు తండ్రి పలికే వేదమునందు పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. దేవునికి మహిమ. ఏం అడగమంటున్నాడు? కొంతమంది అంటారు బాప్తీసం పొందినప్పుడే పరిశుద్ధాత్మ వచ్చేసాడుగా, ఏ మళ్ళీ ఇంకా పరిశుద్ధాత్మను పొందేది ఏంది? ఆహా, మళ్ళా పరిశుద్ధాత్మను పొందేది ఏంది? పేతురు భక్తుడు ఏం చెప్పాడు? అపోస్తల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, మీలో ప్రతివాడును మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహింపబడును అన్నాడు కదా. అంతే, బాప్తిసం పొందినప్పుడే వరం వచ్చేసింది. ఇంకేంటి మళ్ళా స్పెషల్గా ప్రార్థన చేసి పొందమంటున్నావంటే? అయ్యా, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందినప్పుడు వ్యక్తిగా మనలోనికి ప్రవేశించటం అనేది ఉంది. అలాగే పరిశుద్ధాత్మ శక్తి ఎప్పటికప్పుడు మన మీదికి పంపబడేది కూడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు ఒక వ్యక్తి మారు మనసు పొంది బాప్తిస్మం పొందడం దాకా వచ్చాడంటేనే పరిశుద్ధాత్మ నడిపింపులో ఉంటేనే గాని ఆడదాకా రాడంట. నిజమే మరి అది.